నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఏర్పాటై 2 నెలలు మాత్రమే కావస్తుంది. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వంలో అందరూ ఒకటేనని, మా మధ్య ఎలాంటి విభేదాలు లేవని మూడు పార్టీలకు చెందినటువంటి నాయకులు పదే పదే చెబుతున్నారు. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఆదోనిలో కథ అడ్డం తిరిగింది. తాజాగా ఆదోనిలో బీజేపీ, టీడీపీ మధ్య తేడాలు వచ్చాయి. ఆదోని సిట్టింగ్ ఎమ్మెల్యే బీజేపీకి చెందినటువంటి అతను డాక్టర్ పార్థసారథిపై తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ పార్థసారథికి కొమ్ములు వచ్చాయని, కూటమి ప్రభుత్వం నియమ నిబంధనల గురించి పట్టించుకోకుండా ఒంటెద్దు పోకడలతో వెళుతున్నారని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ ఆరోపణలపై బీజేపీ సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ధీటుగా కౌంటర్ ఇచ్చారు. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా ఆదోనిలో కూటమి ప్రభుత్వానికి చెందిన ఈ టీడీపీ, బీజేపీ నాయకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. దీనిపై స్థానిక ప్రజలు కూడా ఒకంత షాక్ అయ్యారు. ఆదోని టీడీపీ నాయకులను పట్టించుకోవడం లేదని, ప్రభుత్వ కార్యక్రమాల గురించి మాకు ఏమాత్రం కూడా సమాచారం ఇవ్వడం లేదని, ఇదే నా కూటమి ప్రభుత్వ ధర్మము అని మాజీ ఎమ్మెల్యే టీడీపీ చెందినటువంటి మీనాక్షి నాయుడు ప్రశ్నించారు. అయితే బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఇలాగే ప్రవర్తిస్తే తరువాత కూడా మా సత్తా ఏమిటో చూపిస్తామని టీడీపీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథిని హెచ్చరించారు. ఈ విషయంపై స్పందించిన బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఆదోనిలో టీడీపీలో 5 గ్రూపులు ఉన్నాయని ఆరోపించారు. తనకు టీడీపీలోని ప్రతి గ్రూపు జనసేన నాయకులు ఎన్నికల సమయంలో పూర్తిగా సహకరించారని, ఇప్పుడు తాను కూడా అన్ని గ్రూపులకు సమాన ప్రాధాన్యతను ఇస్తున్నానని, అనవసరంగా నా మీద లేనిపోని ఆరోపణలు చేయడం సబబు కాదని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆదోని పట్టణం అభివృద్ధి తన మొదటి ప్రాధాన్యతని, సీఎం చంద్రబాబు గారు కూడా తనకు అదే మాట చెప్పారని, తాను గ్రూపు రాజకీయాలు ప్రోత్సహించనని ఎమ్మెల్యే పార్థసారథి చెప్పుకొచ్చారు. స్వాతంత్ర దినోత్సవం రోజున బీజేపీ ఎమ్మెల్యే, టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఇలా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడంతో ఆదోని ప్రజలు ఒకంత షాక్ అయ్యారు. ఈ వ్యవహారము ఎక్కడకు దారితీస్తుందో వేచి చూడాలని అనుకుంటున్నారు ఆదోని ప్రజలు. అయితే టీడీపీ, బీజేపీ మధ్య తేడాలు రావడంతో ఆదోనిలోని జనసేన నాయకులు సైలెంట్గా ఉండిపోయారు. నమస్తే.